ఫ్రెండ్స్, మేమందరము కలిసి విహారయాత్రకని సరదాగా బయటకు వెళ్ళాము. అన్నగారు కుండతో క్రికెట్ ఆడుతా అన్నారు. కు- క్రికెట్ కుండతో క్రికెట్ ఆడడం చాలా బాధాకరము, చాలా ఆ, ప్రమాదకరము అని చెప్పి నేను చెప్పాను. చాలా మా మా ఫ్రెండ్స్ కూడా అన్నారు. అన్నగారు వినకుండా పర్వాలేదు వేయండి వేయండి, నేను క్రికెట్లో చాలా మంచి పోటుగాన్ని ఆటగాన్ని అన్నారు. ఓకే సార్ అని చెప్పి మావాడు బల్క్ మావాడు బుల్కగాడు క్రికెట్ బాల్ని వేసినట్టు వేస్తా అంటే లేదు లేదు నార్మల్గా ఇలా పైనుంచి వెయ్యి అని చెప్పి చెప్పారు. చెప్పగానే ఆయన సరే అని చెప్పి వేసాడు అనమాట. వేయగానే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకో బ్యాట్ తీసుకొని దాన్ని డిఫెండ్ చేసినట్టు కొట్టినట్టు యాక్ట్ చేసి చూసుకున్నారు. మనం చూసుకున్నట్టయితే సక్సెస్ఫుల్గా కుండనైతే పగలగొట్టారు. కుండను పగలగొట్టగానే ఏమవుతుంది, కుండ కుండకున్న అన్ని చిప్పలు చిప్పలన్నీ పగిలి చి చిల్లవిల్ల అవుతాయి. అయినప్పుడు చూడండి, మనం చూసుకున్నట్టయితే అలా పగిలినవన్నీ ఒక్కొక్కటి ఒక్కో దిక్కుకు వెళ్తాయి అన్నమాట. అలా వెళ్ళగానే ఒకటి వచ్చి ఆయన ముఖం పైన తగిలింది. దాన్ని అక్కడి నుంచి బ్లడ్ బ్లీడ్ బ్లీడ్ అవ్వడం మొదలైంది. దాన్ని మనము యూట్యూబ్లో చూపించలేము, కానీ ఏదో దూరంగా కొద్దిగా దూరంగా చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆయన వేలు పెట్టి ఇలా అనుకొని చూపి చూసుకుంటున్నారు. అది చూడండి, అంటే మనకి దూల ఉండాలి కానీ మనకి మనం హాని చేసుకునేంత దూల ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. ఓకే.